రోజు నువ్వు ఎదుర్కొంటున్న సమస్యకు కారణము నువ్వేనా? అయితే సరిచేసుకో. నువ్వు కాదు. నువ్వు ఎంత నీతిగా, యథార్థంగా, కష్టజీవిగా ఉన్నప్పటికీ నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు నీ జీవితాన్ని సమస్యలతో నింపాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే దేవుని సహాయంతో ఎదుర్కో. అంతేగాని సమస్య నుంచి పరిగెట్టే ప్రయత్నం చేయి మాకు. ఎందుకంటే ఈ లోకంలో సమస్య లేనటువంటి స్థలము ఎక్కడా లేదు. ఎలీమెలెకు తన కుటుంబము కరువు గుండా వెళుతుంది. కేవలము వారొక్కరు మాత్రమే కాదు, ఆ ఒక్క కుటుంబం మాత్రమే కాదు సమస్య గుండా, కరువు గుండా వెళుతుంది. ఆ ప్రాంతంలో ఉన్న అందరూ కరువు గుండా వెళ్తున్నారు. ఆ ప్రాంతంలో అందరూ కరువు గుండా వెళుతున్నప్పుడు ఎలీమెలెకు చేసినటువంటి పని ఏమిటంటే, అందరి వలె కాకుండా తాను తొందరపడి ఆ ప్రాంతాన్నే విడిచిపెట్టేస్తే, ఆ స్థలాన్నే విడిచిపెట్టేస్తే అనుకున్నాడు. ఈ స్థలాన్ని విడిచిపెట్టేస్తే నా సమస్య తీరిపోతుందని. మరలా చెప్తున్నాను, మన జీవితాల్లో ఎదుర్కొంటున్న సమస్యలకు ప్రధాన కారణం స్థలాలు కాదు, పొలాలు కాదు, ప్రదేశాలు కాదు. ప్రధాన కారణము నీలో ఉన్నటువంటి పాపము, నీలో ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైన జీవిత విధానమే.